Praise Lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము కన్యకలు. మన యొక్క వాక్య అంశము కన్యకలు. వాక్య భాగం చూసినట్లయితే మత్తయి సువార్త మనము ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి మనము పదమూడు వచనాల వరకు ఇక్కడ చూడొచ్చు. మొదటిగా మొదటి వచనము మనం చూసినట్లయితే, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నదని వాక్యము వివరిస్తుంది. వాక్యమై ఉన్న దేవుడు వాక్యం ద్వారా మనతో ఇప్పుడు మాట్లాడుచున్నాడు. పరలోక రాజ్యము పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కొనుటకు బయలుదేరినటువంటి పది మంది కన్యకలను పోలి ఉంది అని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. పరలోక రాజ్యం అనేది తమ దివిటీలను పట్టుకొని దేవుణ్ణి ఎదుర్కొనుటకు సిద్ధపడినటువంటి పది మంది కన్యకలను పోలి ఉంది అని వాక్యము మనకి వివరిస్తుంది. అయితే ఎదుర్కోవాల్సినటువంటి కాలముల గురించి మనము చూద్దాం. ఇక్కడ ఎదుర్కోవాల్సినటువంటి కాలముల గురించి మనం ఇక్కడ చూద్దాము. మొదటిగా చూసినట్లయితే ఎదుర్కొనేటువంటి కాలము. ఇక్కడ మనం ఎదుర్కొనే కాలంలో మనము చూసినట్లయితే పది మంది కన్యకలు పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు వెళ్ళడము అనేది జరిగింది. ఈ యొక్క పది మంది కన్యకలు కూడా పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కొనడానికి వెళ్ళడం అనేది జరిగింది. అయితే దారిలో కొందరు సరి అయిన రీతిలో సిద్ధపడనందున, దారిలో కొందరు సరి అయిన రీతిలో సిద్ధపడనందున పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కొనలేకపోవడము, సిద్ధులలోని నూనె అనేది సంపాదించుటకు తిరిగి వచ్చేవాళ్ళు లోపల తలుపు వేయబడడం అనేది చూస్తున్నాము మనం ఇక్కడ. పది మంది కన్యకలు కూడా దేవుని యొక్క కుమారుణ్ణి, దేవుని పెళ్లి కుమారుణ్ణి ఇక్కడ చూడడానికి వెళ్ళారు. కానీ పది మంది కూడా సరి అయినటువంటి పద్ధతిలో, సరి అయినటువంటి రీతిలో వారు సిద్ధపడలేకపోయారు. అందులో ఐదుగురు సరి అయిన రీతిలో సిద్ధపడలేదు, ఐదుగురు సిద్ధపడినట్టుగా చూస్తున్నాము. వారు వారు దివిటీలతో పాటు వారు సిద్ధులలో కూడా నూనె తీసుకెళ్లారు ఐదుగురు కన్యకలు. మిగతా ఐదు కన్యకలు వారి యొక్క సిద్ధులలో నూనె తీసుకొని పోలేకపోయారు. ఇక్కడ సిద్ధులలోని ఆ యొక్క నూనె సంపాదించుటకు వెళ్ళి తిరిగి వచ్చి లోపట ఆ సిద్ధుల నూనె కొరకు వెళ్ళుటకు తిరిగి వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వెళ్ళి వచ్చే లోపట వాళ్ళకి తలుపు వేయబడడం అనేది చూస్తున్నాము. పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోవాలి అంటే, యేసుక్రీస్తు ప్రభుని ఎదుర్కోవాలంటే, పరలోక రాజ్యంలో నీవు ఉండాలి అంటే సరి అయిన రీతిలో సరి అయిన రీతిలో మనము సిద్ధపడవలసిన వారమై ఉంటున్నాము. సరి అయిన రీతిలో మనము సిద్ధపడాలి. ఇక్కడ ఐదుగురు బుద్ధిగల కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలను చూస్తున్నాము. బుద్ధిగల కన్యకలు వారు దివిటీలతో పాటు సిద్ధులలో నూనె తీసుకెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. బుద్ధి లేని వారు వారు కేవలము దివిటీలలో మాత్రమే నూనె తీసుకెళ్లారు, కానీ సిద్ధులలో వారు నూనె తీసుకు వెళ్ళకపోవడము వలన నూనె కొరకు తిరిగి వెనుకకు వచ్చినటువంటి స్త్రీలు తిరిగి వెళ్ళే అంతలో తలుపు వేయబడినట్టుగా మనము చూస్తున్నాము. పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోవాలి అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఎదుర్కోవాలంటే, పరలోక రాజ్యంలో నీవు నేను ఉండాలి అంటే సరి అయిన రీతిలో మనము సిద్ధపడాలి. సరి అయిన రీతిలో సిద్ధపడాలి. బుద్ధి గల కన్యక వలె నిత్యము కూడా మన సిద్ధలలో నూనె సిద్ధపరచి ప్రభువును మనము ఎదుర్కోవాల్సిన వారమై ఉంటున్నాము. బుద్ధి గల కన్యక వలె మన యొక్క సిద్ధలలో నూనె నిత్యము ఉంచుకొని ప్రభువుని ఎదుర్కోవాల్సిన వారమై ఉంటున్నాము. రెండవదిగా చూసినట్లయితే సిద్ధపడే కాలము. రెండవదిగా చూసినట్లయితే సిద్ధపడే కాలము. కాలంతో వారు కాలంతో వారు సిద్ధపడినందున ఐదుగురు సంపూర్ణంగా సిద్ధపడకుండా అప్రమత్తంగా ఉన్నందు వలన ప్రభువుని ఇక్కడ సంధించలేకపోయారు వారు. ఇక్కడ కాలంతో వారు సిద్ధపడనందున ఐదుగురు పరి సంపూర్ణంగా సంపూర్ణంగా వారు సిద్ధపడకుండా అప్రమత్తంగా ఉన్నందువలన వారు ప్రభువుని సంధించలేకపోయినట్టుగా ఇక్కడ మనము చూస్తున్నాము. దేవుడు మనకిచ్చినటువంటి కాలంలో మనము సవరించుకొని సిద్ధపడి, మనల్ని మనము సవరించుకొని సిద్ధపడి ప్రభువును మనము ఎదుర్కోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి కాలంలోనే, దేవుడు మనకిచ్చినటువంటి సమయంలోనే మనల్ని మనము సవరించుకొని మనము సిద్ధపడి ప్రభువును ఎదుర్కోవాల్సిన వారమై ఉండాలి. ఇక్కడ బుద్ధి గల వారు తమ దివిటీలతో కూడా సిద్ధలలో నూనె తీసుకుపోయారు. బుద్ధి లేని వారు సిద్ధలలో వారు నేను నూనె తీసుకొని పోలేదు. ఇక్కడ సిద్ధపడినటువంటి వారు సిద్ధలలో నూనె సిద్ధంగా ఉంచుకున్నారు. సిద్ధం లేని వారు తీసుకొని వెళ్ళలేదు. కనుక దేవుడిచ్చినటువంటి సమయంలోనే మనల్ని మనము సరి చేసుకొని సరిదిద్దుకొని సిద్ధపడి ప్రభువుని ఎదుర్కోవాల్సిన వారమై ఉంటున్నాము. తగిన కాలంలోనే మనము సిద్ధపడి ఉండవలసిన వారమై ఉంటున్నాము. ఆత్మ కార్యములు శరీర కార్యములు ఆర్పి వేస్తాయి. ఆత్మ కార్యములు శరీర కార్యాలను ఆర్పి వేస్తాయి. శరీర కార్యములు ఆత్మ కార్యముల కార్యములను ఆర్పి వేస్తాయి అన్నటువంటి సత్యాన్ని మనము గ్రహించాలి. ఆత్మకు శరీరానికి రెండింటికి కూడా వ్యత్యాసం ఉంది. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమైనది. శరీర కార్యములు సత్యంను గ్రహించకుండా చేస్తాయి కనుక మనము కాలానుగుణంగా కాలానుగుణంగా సిద్ధపడి కాలానుగుణంగా సిద్ధపడి ప్రభువు యొక్క సన్నిధానంలో మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము. సరి అయినటువంటి రీతిలో మనము సిద్ధపడాలి. మనల్ని మనము సవరించుకొని దేవుడిచ్చినటువంటి కాలంలోనే మనము సిద్ధపడి ప్రభువుని ఎదుర్కోవాలి. శరీరానికి ఆత్మకు ఇక్కడ భేదము ఉంది. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమై ఉంటుంది. కనుక మన యొక్క బలహీనతలను పక్కన పెట్టి ప్రభు కొరకు మనము సిద్ధపడవలసిన వారమై ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే మనము శోధన కాలము. ఈ యొక్క శోధన కాలంలో మనం చూసినట్లయితే పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి అని మనకు వాక్య భాగము వివరిస్తుంది. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించారు. దేవుడు దేవుడు ఇక్కడ ఆలస్యము చేయడము ద్వారా అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఆ యొక్క స్త్రీలు కునికి నిద్రించినట్టుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో కూడా మన జీవితంలో కూడా మన జీవితం అనేది ఒక ప్రయాణంగా కొనసాగుతుంది. మన జీవితం అనేది ఒక ప్రయాణము లాంటిదై ఉంటుంది. అనేక సార్లు అనేక రీతులుగా మనము ఉండొచ్చు. అనేక సార్లు అనేకమైన రీతుల్లో మనము ఉండొచ్చు. కానీ మన యొక్క గురి మన యొక్క గురి యేసు వైపు చూచి యేసు వైపు చూచి కనిపెట్టే కలిగేటువంటి హృదయము యేసయ్యకు అవసరమై ఉంటుంది. యేసు వైపు చూస్తూ యేసు కొరకు కనిపెట్టి యేసు కొరకు మాత్రమే ఇచ్చేటువంటి హృదయము కొరకు యేసయ్య ఇక్కడ అవసరము, యేసయ్యకు అవసరము. యేసయ్య ఎదురు చూస్తూ ఉంటాడు. యేసయ్య కొరకు కనిపెట్టుకొని మన హృదయాన్ని ప్రభువు కొరకు సిద్ధపరిచి మనము ప్రభువును ఎదుర్కొన్నటువంటి వారంగా ఉండాలి. అలాంటి హృదయము దేవుడికి అవసరమై ఉంటుంది. సిద్ధపడినటువంటి హృదయము, శోధనలో కూడా సిద్ధపడి ఉండేటువంటి హృదయము దేవుడికి అవసరము. కునికి నిద్రపోచున్నారు. ఇక్కడ ఐదుగురు స్త్రీలు కునికి నిద్రపోచున్నారు. ప్రభు యొక్క పెళ్లి కుమారుడు ఆలస్యం చేయడం ద్వారా వారు కునికి నిద్రపోతున్నారు. మన జీవితంలో ఆలస్యము కానీ, నిర్లక్ష్యము కానీ, అవిశ్వాసము కానీ ఉండకూడదు. మన జీవితంలో ఆలస్యము జరిగినప్పుడు, ఏ విషయమైన కానీ ఆలస్యము జరిగినప్పుడు మనలో నిర్లక్ష్యము ఉండకూడదు. అదేవిధంగా అవిశ్వాసం కూడా ఉండకూడదు. ఇక్కడ ఐదుగురు స్త్రీలు వారు సిద్ధుల్లో నూనె తీసుకొని వెళ్ళలేదు. వారు ఆ యొక్క పెళ్లి కుమారుడు వస్తాడు ఆలస్యంగా అన్నప్పుడు వారు నిద్రపోచున్నారు. అక్కడ కొనికి నిద్ర పోచున్నట్టుగా చూస్తున్నాము. దేవుడి యొక్క సన్నిధానంలో దేవుని కొరకు కనిపెట్టుకొని యేసు వైపు చూసేటువంటి హృదయం కొరకు దేవుడు చూస్తున్నాడు. కనుక ఆలస్యంలో కూడా నిరీక్షణ కలిగినటువంటి వారమై అవిశ్వాసము మన దగ్గరికి రాకుండునట్లు మనము మెలకువతో ఉండవలసిన వారమై ప్రభువుని ఎదుర్కోవలసిన వారమై ఉంటున్నాము.
మీ హృదయంలో ఇక్కడ లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం చెప్తుంది, మీ హృదయము ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారము వలనను మందంగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. మన యొక్క హృదయము కేవలం యేసు వైపు చూస్తూ యేసు కొరకు కనిపెట్టుచు మన హృదయము సమర్పించి యేసు కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. ఒకవేళ మన హృదయము తిండి వలన కావచ్చు, మత్తు వలన కావచ్చు, ఐహిక విచారము వలన కావచ్చు మందంగా ఉన్నట్లయితే ఆ దినము ప్రభు రాకడ దినము అకస్మాత్తుగా మీ మీ మీదికి ఉరి వచ్చినట్లుగా రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి అని వాక్యము వివరిస్తుంది. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము. ప్రభు రాకడ ఎప్పుడో మనకు తెలియదు, ఎవరికి కూడా తెలియదు. దేవుడు ఏ క్షణంలో వస్తాడో కూడా దేవుడికి మాత్రమే, అది తండ్రికి మాత్రమే తెలుసు. కనుక ఒక్కవేళ ఆ దినము మనకి ఉరి వచ్చినట్లుగా మన మీదికి రాకుండానట్లు మన విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలని వాక్యము వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో ఇక్కడ మాట్లాడుచున్నాడు. ఇక్కడ ఆ ఐదుగురు కన్యకలు కునికి నిద్రించారు. ఐదుగురు కన్యకలు కునికి నిద్రించారు. శోధన కాలంలో మనము జాగ్రత్తగా, శోధన కాలంలో మనము జాగ్రత్తగా, అదేవిధంగా మెలకువతో జాగ్రత్తగా ఉండాలి, మెలకువతో ఉండాలి, ప్రార్థన చేయించు నిరీక్షణతో ఉండవలసిన వారమై ఉంటున్నాము. మనము ప్రభువుని ఎదుర్కోవాలి అంటే, మనము ప్రభువుని ఎదుర్కోవాలి అంటే మనము జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, ప్రార్థన చేయించు నిరీక్షణ కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే ప్రతిఫల కాలము. ప్రతిఫల కాలము అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అతనిని ఎదుర్కొన రండి అని కేక వినబడట్టుగా మనము చూస్తున్నాము. పెళ్లి కుమారుడు ఆలస్యం చేశాడు. అదేవిధంగా అర్ధరాత్రి వేళ పెళ్లి కుమారుడు వస్తున్నాడు, ఎదుర్కోవడానికి రండి అనేటువంటి ఒక కేక వినబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు సిద్ధపడి ఉన్నటువంటి ఆ యొక్క కన్యకలు అతనితో పెండ్లి విందుకు లోపలికి పోయినట్టుగా మనము చూస్తున్నాము. సిద్ధపడి నిరీక్షించినటువంటి వారికి పరలోక ప్రవేశం అనేది కలిగింది. ఎవరైతే సిద్ధపడి నిరీక్షించి ఉన్నారో వారికి పరలోక ప్రవేశము ఇక్కడ కలిగినట్టుగా చూస్తున్నాము. కనుక మన జీవితాలను అదేవిధంగా మన కాలంలను మనము స్వాధి మనము సద్వినియోగము చేసుకొనుచు, సద్వినియోగ పరుచుకొనుచు యేసుక్రీస్తు ప్రభుని మనము ఎదుర్కోవలసిన వారమై ఉండాలి.
యేసుక్రీస్తు ప్రభుని మనము ఎదుర్కోవాల్సిన వారమై ఉంటున్నాము. సరి అయినటువంటి రీతిలో మనము సిద్ధపడాలి. సరి అయిన రీతిలో మనము సిద్ధపడి ప్రభువుని ఎదుర్కోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా సిద్ధపడేటువంటి కాలము ఏ సమయం అయితే దేవుడు మనకి ఇచ్చాడో ఆ సమయంలోనే మనల్ని మనము సవరించుకొని సిద్ధపడి ప్రభును ఎదుర్కొన్నటువంటి వారంగా ఉండాలి. శోధన కాలంలో మనకు మనము జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మెలకువతో ఉండి ప్రార్థన చేస్తూ నిరీక్షణ కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో మనము ప్రభువు అర్ధరాత్రి వచ్చినా ఏ క్షణంలో వచ్చినా కూడా ప్రభు వస్తున్నాడన్నటువంటి ఎదుర్కోల్లో మనము ఉండగలుగుతాము. ప్రభువుతో పాటు మనము పరలోకంలోకి వెళ్ళగలుగుతాము. దేవుడితో పాటు మనము ఎత్తబడగలుగుతాము. ఇక్కడ ఐదుగురు సిద్ధపడినటువంటి కన్యకలు లోపలికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. వారు నిరీక్షణ ఉంచి సిద్ధపాటు కలిగి సరి అయిన పద్ధతిలో సరి అయిన కాలములో ప్రభువు కొరకు వారు సిద్ధపడ్డారు. శోధనలో కూడా వారు సిద్ధంగా ఉన్నారు. ప్రార్థన కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నిరీక్షణ కలిగి ఉన్నట్టుగా చూస్తున్నాము. మెలకువ కలిగి ఉన్నట్టుగా చూస్తున్నాము. వారు వారు ప్రభుతో పాటు ప్రతిఫలంగా దేవుడితో పాటు లోపలికి వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాము. ఎవరైతే సరి అయిన రీతిలో సిద్ధపడతారో, దేవుడిచ్చిన సమయంలోనే మనల్ని మనము సవరించుకొని ప్రభు కొరకు ఎదుర్కొనుటకు సిద్ధపడతామో, మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ నిరీక్షణ కలిగి ఉంటామో వారు మాత్రమే దేవుని రాజ్యంలోకి వెళ్ళగలుగుతారు. ఆ విధంగా మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము. కన్యకలు అనేది పరిశుద్ధ జీవితానికి మనకు సాదృశ్యంగా ఉంది. కన్యకలు పరిశుద్ధ జీవితానికి సాదృశ్యంగా ఉన్నారు. అదేవిధంగా పరిశుద్ధ జీవితము జీవించినప్పటికీ కూడా, మనము పరిశుద్ధ జీవితాన్ని జీవించినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ అనేటువంటి నూనెను మనము కలిగి ఉండకపోతే, పరిశుద్ధాత్మ అనేటువంటి నూనెను మనము కలిగి ఉండకపోతే మన జీవితాలు వెలిగించబడవు. కన్యకలు ఇక్కడ పరిశుద్ధ జీవితానికి సాదృశ్యమై ఉన్నవి. మనము పరిశుద్ధంగా జీవించినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ అనేటువంటి నూనె మనలో మనము కలిగి ఉండలేకపోతే మన జీవితాలు వెలిగించబడవు. పెళ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఎదుర్కొనలేము మనము. పెళ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువాన్ని మనము ఎదుర్కోలేము. కనుక మనము ఆత్మను కలిగినటువంటి వారమై, పరిశుద్ధాత్మను కలిగిన వారమై ఉండాలి. ఈ లోకంలో పరిశుద్ధాత్మను కలిగి ఈ లోకంలో జీవించేటువంటి వారంగా మనము ఉండాలి. ఒకవేళ మనము పరిశుద్ధంగా ఉన్నప్పటికీ ఆత్మ అనేటువంటి నూనె నీలో లేకపోతే, నీవు ఆత్మ కలిగి లేకపోతే, యేసును చూసి నువ్వు ఎదుర్కోలేనటువంటి జీవితము శూన్యంగా ఉంటుంది. యేసు ప్రభును నువ్వు చూసి కూడా తనను ఎదుర్కోలేనటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నీ జీవితము శూన్యంతో, సున్నాతో సమమై ఉంటుంది. కనుక ప్రభు సన్నిధానంలో మనము సరి అయిన రీతిలో సిద్ధపడి, సరి అయిన రీతిలో సిద్ధపడి సమయము ఉన్నప్పుడే సవరించుకొని ప్రభు కొరకు సిద్ధపడేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మనము ప్రార్థన యందు మెలకువ కలిగి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో దేవుడి రాజ్యంలో చేర్చబడతామో, దేవుని రాజ్యంలో ప్రభు యేసు క్రీస్తును ఎదుర్కోగలుగుతాము. బుద్ధిగల కలిగిన కన్యకలు వారు సిద్ధలలో నూనె సిద్ధము చేసుకొని ఉన్నారు కనుక ప్రభుతో వారు విందుకు వెళ్ళగలిగారు. కనుక పరిశుద్ధాత్మ అనేటువంటి నూనెను మనము పరిశుద్ధంగా జీవిన జీవించినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ అనేటువంటి నూనెను మనము కలిగి ప్రభు యేసును ఎదుర్కొనేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. ఆమేన్.